ఒప్పందాలను రద్దు చేయాలి. సెకి ఒప్పందాలను, సెకి ఒప్పందంలో అవినీతికి పాల్పడిన వారందరినీ అరెస్ట్ చేయాలి. సెకి ఒప్పందాలలో ప్రజలపై పెరిగిన విద్యుత్ భారాలను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను. సిపిఎం సిపిఎం
సార్ ఒక్కసారి చూడండి సార్.
మీ యొక్క అనుమానాలు, అలాగే మీకు సంబంధించి మీరు రాసిచ్చిన ఈ విన్నపాలు.
అరెస్టు చేసి ఇప్పటికే ప్రజలపై వేసిన దాదాపు పదహైదు వేల కోట్ల విద్యుత్ భారాలను పూర్తిగా ఉపసంహరించుకోవాలని కోరుతూ, ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు స్మార్ట్ మీటర్లను పెడితే పగలగొట్టండి అని చెప్పి ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించండి అంటూ హుకుం జారీ చేయడం.
సిపిఎం సిపిఎం జిందాబాద్ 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 సిపిఎం సిపిఎం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సెకీ ఒప్పందాలు రద్దు చేయాలని, ప్రజలపై వేస్తున్నటువంటి ట్రూ ఆఫ్ ఛార్జీలు కావచ్చు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు కావచ్చు, ట్యాక్సులు కావచ్చు, ఇవన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు విద్యుత్ కార్యాలయం దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నదో, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి వైఎస్ జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి, ప్రజలపైన భారం పెరుగుతుంది, మా ప్రభుత్వం వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. పాదయాత్రలో లోకేష్ అసలు స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఎక్కడైనా సరే స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగ పగలగొట్టండి అని చెప్పేసి ఆయన పిలిపించినాడు. మరి ఈ రోజు ఉన్నటువంటి ఈ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆ రోజు కేసు వేసినాడు. ఈ అనైతికంగా మరి ప్రజలపైన భారం వేయడం పడే పద్ధతిలో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, దీనికి వ్యతిరేకంగా అని చెప్పేసి అది కోర్టులో కేసు వేసినారు. మరి ఈ ముగ్గురు కూడా ఈరోజు రాజీ పడిపోయి గతంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం ఏదైతే విద్యుత్ సంస్థలతో ఒప్పందం చేసుకుందో దాంతో రాజీ పడిపోయి ఆ రకంగా అదే ఛార్జీలను మళ్ళీ వసూలు చేసేదానికి పూనుకుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలపైన ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఇంధన ఛార్జీలు, ఛార్జ్ సర్దుబాటు ఛార్జీలతో భారం వేసింది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ తొమ్మిది నెలల కాలంలో మరి పదహైదు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం పైన ఈరోజు ప్రజలపైన ఈరోజు భారం వేస్తున్నారు. మరి పదహైదు వేల కోట్ల రూపాయలు తొమ్మిది నెలల కాలంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యుత్ నష్టాలు వచ్చినాయని చెప్పేసి ఆ రకంగా ప్రజలపైన భారం వేయడాన్ని సిపిఎం పార్టీకి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అనేటువంటివి ఇప్పటికే షాపులకు పరిశ్రమలకు పెడతా ఉన్నారు. షాపుల సంబంధించిన యజమానులు గగ్గోలు పెడతా ఉన్నారు. గతంలో పదివేలు పదిహేను వేలు వచ్చేటువంటి బిల్లులు ఈరోజు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఆ రకంగా బిల్లులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. మరి ఈరోజు ప్రజలకు కూడా ఆ రకంగా రెండు వందల రెండు వందల యూనిట్లు దాటితే ప్రజలకు కూడా ఆ రకంగా బిగిస్తామని చెప్పేసి ఈరోజు అధికారులు ముందుకు వస్తున్నారు. ఆ రకంగా ప్రజలపైన ఈ ప్రీపెయిడ్ మీటర్లు బిగించడం ద్వారా పెద్ద ఎత్తున ప్రజలపైన విద్యుత్ భారాలు ఈ రోజు కంటే కూడా ఆ రకంగా ఎక్కువ పడే పరిస్థితి అనేటువంటి ఉంటుంది. కాబట్టి ఇటువంటి స్మార్ట్ మీటర్లను ప్రజలందరూ వ్యతిరేకించాలని చెప్పేసి ప్రభుత్వం ఇటువంటి స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని ఆ రకంగా మానుకోవాలని, లేనట్లయితే పెద్ద ఎత్తున ఆ రకంగా ఆందోళన చేయవలసి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాను.